హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ని చాలా గ్రాండ్గా జరిపిస్తారు మను. ఇంకా మను, మహేంద్ర, అనుపమ, ఏంజల్, శైలేంద్ర అందరూ వసుధారాకి కేక్ తినిపిస్తారు. వసుధార కూడా వాళ్ళందరికీ కేక్ తినిపిస్తుంది. స్టూడెంట్స్లో రాజీవ్ కూడా రిషి మాస్క్ పెట్టుకొని దొంగతనంగా వసుధార బర్త్డే ఫంక్షన్కి వస్తాడు. నా వసుకి నేను కేక్ తినిపించాలి అని కరెక్ట్గా వసుధార దగ్గరికి వెళ్ళేలోపు అనుకోకుండా మను చెయ్యి తగిలి కేక్ పీస్ కింద పడిపోతుంది. ఇంకా ఇంకా రాజీవ్కి కోపం వస్తూ ఉంటుంది. ఇంకా స్టూడెంట్స్ అందరినీ వెళ్ళి కూర్చోమని చెప్తాడు మను. రాజీవ్ చాలా కోపంతో ఆ ఫేస్కు మాస్క్ తీసేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రే మను, నేను ఏ పని చేసినా నువ్వు అడ్డుపడుతున్నావు, నీ సంగతి నేను తర్వాత చెప్తా చెప్తా అని కోపంగా రాజీవ్ వసుధార బర్త్డే ఫంక్షన్ నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా శైలేంద్ర గమనిస్తాడు. శైలేంద్ర కూడా రాజీవ్ వెనకాల వెళ్తాడు. బ్రదర్ నువ్వేంటిక్కడ అని అడుగుతారు. నా వసు బర్త్డేకి నేను కాకపోతే ఎవరొస్తారు భయ్యా అని అంటాడు రాజీవ్. సరే సరే, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు శైలేంద్ర. కోపం కాకపోతే ఇంకేంటి, చూసావా చూసావా, నా చేతులతో నేను నా మరదలకి కేక్ తినిపించాలి, కానీ వాడు తినిపిస్తున్నాడేంటి భయ్యా, అసలు వాడు ఏమవుతాడని నా మరదలకి కేక్ తినిపిస్తున్నాడు అని అంటారు రాజీవ్. బ్రదర్, అన్ని టైమ్స్ మనకి అనుకూలంగా ఉండదు. కొన్నిసార్లు వాడి టైం నడుస్తుంది, కొన్నిసార్లు మన టైం నడుస్తుంది. ఇప్పుడు వాడి టైం నడుస్తుంది కాబట్టి మనం సైలెంట్గా ఉండాలి అని అంటాడు రాజీవ్. నువ్వు ఇలాగే చూస్తూ ఉండు భయ్యా, నీకేం నొప్పి ఉంటుంది, నాకు కదా బాధ ఉండేది, నేనైతే చూస్తూ ఊరుకోను. అయిపోయాడు ఆ మనుగాడు, నా చేతిలో అయిపోయాడు. ఈ రాజీవ్ ఒక్కసారి పగబడితే ఎలా ఉంటుందో చూపిస్తా చూపిస్తా వాడికి అని రాజీవ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మో, వీణ్ణెవరు చూడలేదు కదా, లేకపోతే నేను బయటపడిపోయేవాణ్ణి అని ఇంకా సైలెంట్గా ఏమీ తెలియనట్టు శైలేంద్ర లోపలికి వెళ్ళిపోతాడు. వసుధార లాస్ట్లో ఇంకా thank you note కింద అందరితో వచ్చి స్టేజ్ పైన మాట్లాడుతుంది. మీరందరూ నా బర్త్డేని ఇంత గ్రాండ్గా జరిపిస్తారని నేను అస్సలు ఊహించలేదు. మొదట్లో నేను అసలు బర్త్డే చేసుకోకూడదని అనుకున్నాను, కానీ మీరు మను గారు ఇచ్చిన సర్ప్రైజ్ నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. రిషి సార్ నా ప్రాణం. సార్ సమక్షంలో నాకు ఇలా బర్త్డే జరగడం అనేది నేను ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ నాపై చూపిస్తున్న అభిమానానికి నేను ఎప్పుడూ కృతజ్ఞురాలనై ఉంటాను. మీకు thanks తప్ప నేను ఇంకేమీ చెప్పలేను అని అందరికీ thanks చెప్తుంది వసుధార. ఇంకా మను వీళ్ళందరూ క్లాప్స్ కొడుతూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా వెనక ఉండి నడిపిస్తూ ఎదుటి మనుషుల్ని అర్థం చేసుకోవడంలో గొప్పవారైన మను గారికి మరీ మరీ స్పెషల్ thanks చెప్తున్నాను అని వసుధార హ్యాపీగా చెప్తుంది. మను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా చూస్తున్న అనుపమ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అలా బర్త్డే వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మను తన ఇంటికి వెళ్ళిపోవాలని కార్ దగ్గరికి వస్తాడు. మను అని ఒక గొంతు వినపడుతుంది. వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు మను. అక్కడ అనుపమ ఉంటుంది. మను, నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావని నేను అడగాలి అనుకోవటం లేదు, కానీ నీకు thanks చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని అంటుంది. నాకు thanks ఎందుకు అని అంటారు మను. నువ్వు చాలా గొప్ప పని చేశావు. ఇన్ని రోజులుగా వసుధార చాలా బాధపడుతుంది. నువ్వు ఇవాళ వసుధార మొహంలో నవ్వుని తీసుకువచ్చావు కాబట్టి నేను నీకు thanks చెప్పాలి అనుకుంటున్నాను వసుధార తరపున అని అంటుంది అనుపమ. చూడండి, అయిన వాళ్ళకి ఎవరు ఎవరు thanks చెప్పుకోరు, కానీ మీరు నాకు చెప్తున్నారంటే మీరు మన బంధాన్ని ఏ విధంగా అర్థం చేసుకున్నారో నాకు బాగా అర్థమైంది. అయినా ఒక కొడుకు ప్రయోజకుడైనప్పుడు ఒక తల్లిదండ్రులు ఎంతలా ఆనందపడతారో, ఎంతలా సంతోషిస్తారో అలాంటి సంతోషం మీ దగ్గర నాకేమీ కనిపించటం లేదు అని అంటారు మను. ఒక తల్లిదండ్రులు కొడుకు ప్రయోజకుడైనప్పుడు సంతోషిస్తారు కరెక్టే, కానీ అవన్నీ బయటికి చెప్పాలని రూలేమీ లేదు కదా. నేను ఎంత సంతోషిస్తున్నానో నా మనసుకి మాత్రమే తెలుసు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. ఇంకా అలా అనుపమ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు మను. ఇదంతా దూరం నుండి గమనిస్తుంది దేవయాని. అంటే ఏంటి వీళ్ళ మాటల్లో అర్థం, ఒకవేళ అని ఆలోచనలో పడుతుంది దేవయాని. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా వసుధార, మహేంద్ర, అనుపమ, ఏంజెల్ వీళ్ళందరూ హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు. అందరూ ఇంకా ప్రశాంతంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంకి అనుపమ తన రూమ్లోకి వెళ్ళి ఇంకా మను తను ఉన్న ఫోటోని చూస్తూ మనుని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు, నిన్ను ఇలా చూడాలని నేను కోరుకున్నాను అని ఇంకా అనుపమ అయితే అలా మను ఫోటోని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే టైంకి ఏంజెల్ వసుధార అనుపమ దగ్గరికి వస్తారు. ఇంకా అనుపమ ఏంజెల్ రావడం చూసి వెంటనే ఆ ఫోటోని డ్రాలో దాచేస్తుంది. ఏంటత్తయ్యా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు ఏంజెల్, ఏం లేదు అని తడబడుతూ ఉంటారు అనుపమ. అదంతా చూస్తున్న వసుధారాకి అనుమానం వస్తుంది. లేదత్తా, నిన్ను చూస్తుంటే నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఒకప్పుడు ఎంతో చలాకీగా ఎంతో ఉత్సాహంగా ఉండేదానివి, ఈ మధ్య ఏంటి ఏదో ఆలోచనలో ఎప్పుడు డల్గా కనిపిస్తున్నావు అని అంటుంది ఏంజెల్. కొన్ని కొన్ని పరిస్థితులు కొంతమందిని మారుస్తుందిలే ఏంజెల్ అని అంటారు అనుపమ. ఇంకా అలా వసుధార అయితే గమనిస్తూ ఉంటుంది. అత్త, నేను నీతో చాలా మాట్లాడాలి, రా నువ్వు హాల్లోకి రా కూర్చుందామని ఇంకా ఏంజెల్ అయితే అనుపమని అలా హాల్లోకి తీసుకువెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా వసుధార అసలు డ్రాలో ఏం దాచారు మేడం అని డ్రా ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఎందుకంటే అక్కడ మను అండ్ అనుపమ ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట వసుధార. అలా ఇంకా పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న మను అని చెప్పి ఇంకా బర్త్డే ఫోటో అండ్ అలా కొన్ని ఫొటోస్ దొరికేసరికి ఇంకా వసుధారాకి స్టన్ అయిపోతుంది. అంటే వీళ్ళిద్దరికీ మధ్యలో సంబంధం ఉందా? మరి ఎందుకు ఈ విషయాన్ని అందరి దగ్గర దాచిపెడుతున్నారు? ఈ విషయం తెలియాలంటే నేను ఏం చేయాలి అని ఆలోచనలో పడుతుంది వసుధార. వసుధారా అని ఏంజల్ పిలుస్తుంది. ఆ వస్తున్నాను ఏంజల్ అని వెంటనే ఇంకక్కడ అవి పెట్టేసి బయటికి వచ్చేస్తుంది వసుధార. ఏంటి వసుధారా, ఏంటి అలా ఉన్నావు? ఇప్పుడు చెప్పండి, మను చాలా మంచివాడు కదా, ఎందుకంటే నీ బర్త్డేని చాలా గ్రాండ్గా అనుకున్న దానికంటే ఎఫెక్టివ్గా జరిపించారు అని అంటుంది ఏంజల్. అవును ఏంజల్, మను గారు చాలా మంచివారు. తను ఎంతో మంచివారంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళ ఆనందాన్నే కోరుకుంటారు. నేను తనని అపార్థం చేసుకున్నా తను మాత్రం నన్ను ఎప్పుడూ అపార్థం చేసుకోలేదు అని అంటుంది వసుధార. అనుపమని గమనిస్తూ ఉంటుంది. అనుపమ ఇంకా అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది వసుధార వైపు. అవును, మను చాలా మంచివారు, నిజంగా తన లైఫ్లోకి ఎవరు వస్తారో కానీ వారు చాలా లక్కీ అని అంటుంది ఏంజల్. ఇంకా వసుధార, ఇంతకీ అసలు మను గారికి అనుపమ గారికి మధ్యలో ఉన్న సంబంధం ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ ఏంజల్కి ఏమైనా తెలిసే అవకాశం ఉంటుందా అని ఆలోచిస్తుంది వసుధార. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా అందరూ నిద్రపోతూ ఉంటారు. వసుధార ఏంజల్ ఒక రూమ్లో ఉంటారు. ఏంజల్, నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను అని అంటుంది. మొహమాటం ఎందుకు, అడుగు వసుధారా అని అంటుంది ఏంజల్. అసలు అనుపమ మేడంకి పెళ్ళయిందా అని అడుగుతారు. ఓ ఈ విషయమా, ఏమో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, చిన్నప్పుడు అనుపమ అత్తయ్య కూడా మాతో పాటే కలిసి ఉండేవారు. కానీ మేము అమెరికా వెళ్ళడం అనేది అత్తయ్యకి ఇష్టం లేదు. అందుకే విశ్వంతో ఎప్పుడూ అత్త గొడవ పడుతూనే ఉండేది, ఎందుకు అన్నయ్య వాళ్ళని ఫారెన్ పంపించడం, ఇక్కడే ఉండొచ్చు కదా అని. కానీ తాతయ్య మాత్రం ఎప్పుడూ అత్తయ్య మాట వినేవారు కాదు. అలా ఇద్దరికి చిన్న గొడవలు వచ్చి అత్తయ్య ఇంటి నుండి వెళ్ళిపోయిందని ఎప్పుడు విశ్వం చెప్తూ ఉంటాడు. మరి అందులో ఎంత నిజముందో నాకైతే తెలీదు అని అంటుంది ఏంజెల్. అంటే అనుపమ మేడంకి పెళ్లి కాలేదంటావు అని అంటుంది వసుధార. ఏమో పెళ్ళైతే అత్తయ్య చెప్తుంది కదా, పెళ్లి కాలేదేమో అని ఇంకా నిద్రపోతుంది ఏంజెల్. ఎలా తెలుసుకోవాలి అని వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి ఇంకా వసుధార అయితే మను యొక్క సోషల్ మీడియా పోస్ట్స్ వాటిని గమనిస్తుంది. ఇంకా అలా ఫోన్లో మొత్తం స్క్రోల్ చేసి చూసేసరికి మను అయితే వాళ్ళ మామతో, I mean Anupama వాళ్ళ పెద్దమ్మతో ఫోటో కనబడుతుంది. మా ఓల్డీ తనే నాకు అన్నీ అని చెప్పి కొటేషన్ కనబడుతుంది. అంటే వీరి ఇంట్లో వీరు ఒక్కరే ఉండటం లేదు, ఈ బామ్మగారు కూడా ఉంటున్నారు. ఖచ్చితంగా ఈ బామ్మగారికి నిజం తెలిసే ఉంటుంది, వీరిని వెళ్ళి అడగాలి అని ఫిక్స్ అవుతుంది వసుధార.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార మను వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఏంజల్ వసుధారతో, వసుధార ఎక్కడికి వెళ్తున్నావు, కాలేజ్కా అని అడుగుతుంది. లేదు ఏంజల్, నాకు ఒక చిన్న పని ఉంది, అది చూసుకొని నేను కాలేజ్కి వచ్చేస్తాను. కాస్త మావయ్యతో అనుపమ మేడంతో కూడా ఇదే విషయం చెప్పవా, నేను త్వరగా బయలుదేరాలి అని అనుపమ అని ఇంకా చెప్పమని చెప్పేసి వసుధార అయితే కారులో బయలుదేరి వెళ్ళిపోతుంది. ఏంటో వసుధార చాలా అర్జెంట్ పని అంటుంది అని ఇంకా ఏంజల్ కూడా లైట్ తీసుకుంటుంది. ఇది ఇలా ఉండగా మను కూడా కాలేజ్కి రీచ్ అవుతాడు. శైలేంద్ర, మను, మహేంద్ర, అనుపమ వీళ్ళందరూ కాలేజ్కి రీచ్ అవుతారు. అప్పుడే ఇంకా కొంతమంది లెక్చరర్స్ అయితే వసుధార క్యాబిన్ దగ్గర నించుంటారు. మను అక్కడికి వెళ్తాడు. ఏంటి ఇక్కడ ఉన్నారు అని అడుగుతారు. ఏం లేదు సార్, ఈ మంత్ పడాల్సిన శాలరీ అనేది ఇంకా క్రెడిట్ అవ్వలేదు, ఆ విషయంపై మాట్లాడడానికే వసుధార మేడం గురించి వెయిట్ చేస్తున్నాం అని అంటారు లెక్చరర్స్. అవునా మేడం ఇంకా రాలేదనుకుంటా, మీరు తర్వాత వచ్చి కలవండి అని అంటారు మను. ఓకే సార్ అని వెళ్ళిపోతారనమాట ఇంకా లెక్చరర్స్ అందరూ. అయినా వసుధార మేడం అన్ని పర్ఫెక్ట్గా చూసుకుంటారు కదా, ఇంకా శాలరీస్ క్రెడిట్ అవ్వకపోవడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు మను. ఇది ఇలా ఉండగా వసుధార మను వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా మను వాళ్ళ మా అమ్మగారిని, I mean Anupama వాళ్ళ పెద్దమ్మని కలుస్తుంది వసుధార. అమ్మా నువ్వు వసుధార కదా, రారా కూర్చో అని అంటారు వసుధారతో అనుపమ వాళ్ళ పెద్దమ్మ. బామ్మగారు మీరేమీ అనుకోనంటే మిమ్మల్ని నేను కొన్ని ప్రశ్నలు అడగాలి అని అంటారు. అడుగమ్మా, అందులో ఏముంది, నీకు నిన్న పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి అనుకున్నాను, కానీ నేను నీకు తెలియదు కదా, అందుకే కుదరలేదు అని చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు. Thank you బామ్మగారు, కానీ నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అసలు మను గారికి అనుపమ మేడంకి ఉన్న సంబంధం ఏంటి? వారిద్దరూ కలిసి ఉన్న ఫోటోని నేను మా ఇంట్లో ఒకటి చూశాను. అనుపమ మేడం ఈ విషయం తెలియకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. అసలు మను గారికి అనుపమ గారికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతుంది వసుధార. అంటే అది అని తడబడుతూ ఉంటారు. మా అమ్మగారు, నేను అడుగుతున్న ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి. ఎందుకంటే మను గారు చాలా మంచివారు, వారు నా శ్రేయోభిలాషి. అలాంటిది వారి జీవితం బాగుండాలని నేను కోరుకుంటాను. వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవలు ఉంటే వాటిని నేను పరిష్కరించడానికి ఆలోచిస్తాను. చెప్పండి, అసలు మను గారికి అనుపమ గారికి సంబంధం ఏంటి అని అడుగుతుంది వసుధార. అమ్మా వసుధార, నువ్వు చాలా మంచిదానివి. నువ్వు ఖచ్చితంగా ఆ మనుకి మంచి చేస్తావని, జరిగిన విషయాన్ని అర్థం చేసుకుంటావని నీకు నేను నిజం చెప్పాలి అనుకుంటున్నాను. మను ఎవరో కాదమ్మా, అనుపమ కన్న బిడ్డ అని అంటారు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటారు. అవునమ్మా, మను అనుపమ ఇద్దరూ చాలా అంటే చాలా ప్రేమగా ఉండేవారు. కానీ వారి మధ్యలో కొన్ని అంతరార్థాలు వచ్చాయి. వాళ్ళు కాస్త విడివిడిగా దూరంగా ఉంటున్నారు. అనుపమ మను కన్న తల్లి అని అంటారు ఆ బామ్మగారు వసుధారాతో. వసుధార ఒక్కసారిగా స్టన్ అయ్యి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది. మను గారు, అనుపమ మేడం తల్లి కొడుకుల మరి ఎందుకు ఈ విషయాన్ని ఎవరితో చెప్పలేదు? అసలు కాలేజ్లో ఇద్దరికీ పరిచయం లేనట్టుగా, ఒకరంటే ఒకరికి తెలియనట్టుగా ఎందుకింత దూరంగా ఉంటున్నారు? ఈ విషయాన్ని మనుగారిని అడగకూడదు, ఎందుకంటే మనుగారి పర్సనల్స్ని ఎత్తడం తన దగ్గర భావ్యం కాదు. కాబట్టి ఈ విషయాన్ని ఎవరికి చెప్పాలి, ఎలా తెలుసుకోవాలి, అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న గతం ఏంటి? అనుపమ మేడంకి పెళ్ళే అవ్వలేదని ఒకసారి చెప్పారు. అలాంటప్పుడు అసలు మనుగారు ఎలా, అసలు ఇదంతా ఏంటి అంటే మేడం మా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకునే వ్యక్తి ఒకే ఒక్కరు, మావయ్య గారు అని వసుధార వెళ్ళి మహేంద్రని మీట్ అవుతుంది. వసుధార మహేంద్ర క్యాబిన్కి వెళ్తుంది. వసుధార రామ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఆ మిషన్ ఎడ్యుకేషన్ గురించి అని అంటారు మహేంద్ర. మావయ్య మీతో నేను ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటుంది వసుధార. ఏంటమ్మా అది అని అడుగుతారు మహేంద్ర. నాకు ఒక విషయం తెలిసింది మావయ్య. ఇన్నాళ్ళు అనుపమ మేడం కేవలం మన ఆత్మ బంధువు అని మాత్రమే మనం అనుకున్నాం. కానీ ఒక విషయాన్ని అనుపమ మేడం మన దగ్గర దాచారు. అది ఏంటో తెలుసా మావయ్య? మను గారు ఎవరో కాదు, అనుపమ మేడం కన్న కొడుకు అని అంటుంది వసుధార. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతాడు. వసుధార ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని అడుగుతారు. అంటే ఈ విషయాన్ని మన దగ్గర ఎందుకమ్మా మరి దాచిపెట్టింది అనుపమ అని అంటారు మహేంద్ర. అది కనుక్కోవడానికే నేను మీకు ఈ విషయాన్ని చెప్పాను మావయ్య. మీరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఎప్పటినుండో అనుపమ మేడం మీరు జగతి మేడం చాలా క్లోజ్ అని మీరు చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు అడిగితే ఖచ్చితంగా అనుపమ మేడం నిజం చెప్తారు, అదే భావ్యం కూడా. కాబట్టి మీరే అనుపమ మేడంతో నిజమేంటో తెలుసుకోవాలి. అసలు ఎందుకు వీళ్ళు దూరంగా ఉంటున్నారు, ఎందుకని ఈ విషయాన్ని మన దగ్గర దాచిపెడుతున్నారనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి మావయ్య అని అంటుంది వసుధార. నేను తప్పకుండా తెలుసుకుంటానమ్మా, ఇప్పుడే ఇప్పుడే వెళ్తాను అని మహేంద్ర అనుపమ దగ్గరికి వెళ్తారు. అనుపమ తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అనుపమ అని పిలుస్తారు. ఏంటి మహేంద్ర అని అంటారు అనుపమ. కాస్త బయటికి వెళ్ళాలి, రా వెళ్దాం అని అంటారు. ఎక్కడికి అని అడుగుతుంది. చెప్తున్నాను కదా రా అని కార్లో మహేంద్ర అనుపమని ఒక ప్లేస్కి తీసుకువెళ్తారు. ఏంటి మహేంద్ర ఇక్కడికి తీసుకువచ్చావు అని అడుగుతుంది అనుపమ. నేను నిన్ను ఎంతో నమ్మాను అనుపమ, నువ్వు ఎప్పుడూ నా దగ్గర ఏది దాచిపెట్టవు అనుకున్నాను. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని నేను అనుకున్నాను. కానీ నువ్వు ఈ దగ్గర కూడా దాపరికాలు ఉంటాయని, నువ్వు కూడా జస్ట్ ఫ్రెండ్వి మాత్రమేనని నాకు ఇవాళే అర్థమైంది అని అంటారు మహేంద్ర. దేని గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతుంది అనుపమ. మను గురించి అని అంటాడు మహేంద్ర. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. మ మను ఏంటి అని అంటుంది. నటించద్దు అనుపమ, నీకు మనుకి మధ్యలో ఉన్న సంబంధం నాకు తెలిసిపోయింది. మను నీ కన్న కొడుకు కదా అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది అనుపమ. ఎందుకు ఎందుకు ఈ విషయాన్ని దాచిపెట్టావు అనుపమ? ఒక్కసారి అడిగితే అసలు నీకు పెళ్ళే కాలేదని చెప్పావు. ఎందుకు నాతో ఇలా అబద్ధాలు చెప్తున్నావు అనుపమ? ఎందుకు? నీ భర్త మంచివాడు కాదా? తను టార్చర్ పెట్టేవాడా? అందుకే నువ్వు ఆ విషయాన్ని మా దగ్గర దాచిపెట్టాలనుకున్నావా? మను విషయాన్ని ముందు ఎందుకు దాచిపెట్టాలనుకున్నావు? అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనుపమా అని అడుగుతారు మహేంద్ర. చూడు మహేంద్ర, కొన్ని విషయాలు బయటికి తెలియడం మంచిది కాదు. కొన్ని విషయాలు బయటపడితే కొంతమంది ఎంత మంచిగా ఉన్నా వాళ్ళ ఫ్యామిలీ దిగజారిపోవాల్సి వస్తుంది. సమాజం వాళ్ళని చిన్న చూపు చూస్తుంది. వాళ్ళు తలదించుకోవాల్సి వస్తుంది. అందుకే ఈ విషయాన్ని ఎవ్వరికి ఎవ్వరికి చెప్పలేదు మహేంద్ర అని అంటుంది అనుపమ. లేదు అనుపమ, నా ఫ్రెండ్కి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను. చెప్పు, ఇప్పటికైనా నిజం చెప్పు. అసలు మను తండ్రి ఎవరు? నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాడా? వాడు ఎక్కడ ఉన్నా నేను తీసుకువచ్చి నీ ముందు నించో పెడతాను. నీకు క్షమాపణ చెప్పి మరీ మీ ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను. అసలు ఎలా చెప్పు చెప్పు అనుపమా అని అడుగుతాడు మహేంద్ర. నేను చెప్పను మహేంద్ర అని అంటుంది అనుపమ. చెప్పకపోతే జగతిపై ఒట్టే. చెప్పు చెప్పు అనుపమ అని అంటారు. మనుకి తండ్రి నువ్వే మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మహేంద్ర. కుప్ప కూలిపోతాడు మహేంద్ర. ఏం మాట్లాడుతున్నావు అనుపమ అని అంటారు. అవును మహేంద్ర, అవును. గుర్తుందా, ఒకసారి ఫ్రెండ్స్ అందరం కలిసి వైజాగ్ వెళ్ళాం. అప్పుడు మన ముగ్గురం ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళం. అదే టైంలో నువ్వు ఎప్పుడూ డ్రింక్ చేయకపోయేసరికి మన ఫ్రెండ్స్లో కొంతమందికి నువ్వంటే ఈర్ష్య ద్వేషం కలిగింది. ఎప్పుడూ వీడు మంచివాళ్లాగే ఉండాలా అని నువ్వు తాగే జ్యూస్లో వాళ్ళు మందుని కలిపారు. నువ్వది తెలియక జ్యూసేననుకొని తాగావు. తర్వాత నీకు బాగా మత్తు రావడం స్టార్ట్ అయింది. నువ్వు నీ రూమ్కి వెళ్ళే కండిషన్లో కూడా లేవని నేను నిన్ను తీసుకువెళ్ళి డ్రాప్ చేయాలి అని అనుకున్నాను. అదే టైంలో నువ్వు నన్ను జగతి అనుకున్నావు మహేంద్ర అని పాపం ఇంకా ఫ్లాష్ బ్యాక్ని చెప్తారు. ఈ అప్పుడే ఇలా జరిగింది కాబట్టి నేను ఆ నిజం నీతో చెప్పాలి అనుకున్నా. నువ్వు ఎక్కడ కృంగి కృషించిపోతావోనని, జగతిని నువ్వు ఆల్రెడీ ప్రేమిస్తున్నావు కాబట్టి మళ్ళీ నీ నిర్ణయాన్ని ఎక్కడ మార్చుకుంటావోనని ఆ విషయాన్ని నేను సమాధి చేసేశాను. మీ ఇద్దరికి పెళ్లి చేశాక నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాను. మను పుట్టిన తర్వాత మనుని మా పెద్దమ్మకి అప్పజెప్పి నేను మనుకి దూరంగా ఉండడమే నట్ దూరంగానే ఉంటున్నాను. తన బాగోగులు చూస్తున్నా నేను ఎప్పుడూ మనుతో సరిగ్గా మాట్లాడలేదు. ఎందుకంటే మను ఒకవేళ నా నాన్న ఎవరు అనే ప్రశ్న అడిగితే సమాధానం చెప్పేంత మనసు, ధైర్యం నాకు లేదు మహేంద్ర, లేదు. అందుకే అందుకే నేను మనుకి దూరంగా ఉంటున్నాను. ఈ విషయం తెలిస్తే భూషణ్ కుటుంబ పరువు, మీ పరువు ఎక్కడ పోతుందనే నేను ఇన్నాళ్ళు నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నాను మహేంద్ర. ఈ నిజాన్ని ఎవరికీ చెప్పలేదు మహేంద్ర, చెప్పలేదు అని బాధపడుతూ ఉంటుంది అనుపమ.
నువ్వు నువ్వు ఇంత ఎమోషనల్ అవుతావని నీకు చెప్పలేదు మహేంద్ర అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. ఇంకా మహేంద్ర కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ కుప్ప కూలిపోతారు మహేంద్ర. ఇదంతా దూరం నుండి గమనిస్తాడు రాజీవ్. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అంటే ఈ అనుపమ మేడం ఆ మను ఇద్దరు తల్లి కొడుకులా? ఏ విషయం నాకు తెలియకూడదో అదే విషయం తెలిసింది. మను, నీ వీక్నెస్ ఏంటో నాకు తెలిసిపోయిందిరా. నా మరదలి జోలికొస్తావా? ఇప్పుడు ఇప్పుడు నీకు అసలైన మూవీ సినిమా అంటే ఏంటో నేను చూపిస్తా. అర్జెంటుగా ఈ విషయాన్ని భయ్యాకి చెప్పాలి అని రాజీవ్ శైలేంద్ర దగ్గరికి బయలుదేరతాడు. ఇటువైపు మహేంద్ర అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.